Pantham Satyanarayana child trust government school అండి ఇది. పిల్లల్ని స్కూల్కి పంపిస్తే వీళ్ళంతా కూడా పిల్లల చేత పనులు చేయింటున్నారు హెడ్ మాస్టర్లు గట్టని. అరే మీరు చదువుకోకుండా ఇసుక ఎందుకు పోతున్నారా? సార్ మోయమన్నారా? మీ సార్ పేరు ఏం పేరు? సార్ మోయమని చెప్పారా? ఎక్కడ మోయమన్నారు? రే మీరు చదువుకోకుండా పని చేస్తున్నారా? మెట్లు బాగున్నా కదా, మీరు పని చేస్తున్నారే చదువుకోకుండా. అరే ఏంటిది, పిల్లల చేత పని చేస్తున్నారేంటి? ఎవరండి హెచ్ఎం గారు? ఎవరండి సార్? హెచ్ఎం గారు మీరేనండి? సార్ ఏంటి సార్ పిల్లల చేత పనులు చేస్తున్నారు?
పర్లేదండి కొంచెం. అంటే
ఏంటది, చదువుకోవడానికి పంపించారా ఇటుకలు మోయడానికి పంపించారా? ఇంటి దగ్గర ఇటుకలు మోయించుకుంటే 100 రూపాయలు వస్తాయి వాళ్ళకి. మీ దగ్గర ఇటుకలు మోయంతో పంపించారా వాళ్ళు?
వాళ్ళ పిల్లలు ఎక్కడానికి మెట్లు కట్టుకుంటున్నారు వాళ్ళు.
వాళ్ళు కట్టుకోవడం మీరేం చేస్తున్నారు? చేయించండి. వాళ్ళు చేత చేయండి, పిల్లల చేత చేయంటారా?
వర్కర్స్ లేరు, నిన్న అది శుభ్రం చేయరు, అది కూడా చేయము.
ఏడు శుభ్రం చేశారండి? వాళ్ళని పంపించండి, క్లాస్ రూమ్లోకి పంపించండి వాళ్ళని. వాళ్ళతో పనులు చేయించడం మీరు, పిల్లలతో చేయించడం ఏంటి?
సరే సరే. రే కొంచెం మెట్లు వేయండి అన్న, అందరూ వచ్చారు వెళ్ళారా?
వాళ్ళేయడం ఏంటండి? మెట్లు వాళ్ళేయడం ఏంటి? వాళ్ళతో పని చేయించుకోలేరు ఇంటి దగ్గర స్కూల్కి పంపిది.
అంటే శనివారం స్వచ్ఛ భారత్ ఉందండి, ప్రతి శనివారం.
ఏదండి, ఏది ఉన్నా సరే పిల్లలతో చేయించకూడదండి మీరు.
అదే మీరు చేయించొద్దన్నారు మాస్టరు.
రికార్డ్ చేస్తున్నారంటే న్యూస్ ఛానల్.
ఆ పిల్లల్ని
న్యూస్ ఛానల్ అయితేనే చేయాలండి, సోషల్ మీడియాలో పెట్టుకోకూడదు చేసే పనులు.
అలా కాదు, స్కూల్ పనే కదని.
వాళ్ళ పనులు స్కూల్ పని ఏంటి? స్కూల్ పని అయితే చిన్నపిల్లలు వాళ్ళు, వాళ్ళతో పనులు చేయించారా?
క్లాసుకి వెళ్ళిపోండి రా, క్లాసుకి వెళ్ళిపో.
సార్ సాటర్డే స్వచ్ఛ భారత్ అండి,
ఏదైతేనండి పిల్లలతో పని చేయించారండి స్వచ్ఛ భారత్ అయితే మటుకి.
పని కాదండి అది, చిన్న చిన్న పనులు అవి.
ఏడ్చిన పనులు కాలు మీద ఆడేసుకుంటే ఎవడ బాధ్యత అండి దానికి?
ఎవరు ఏం చేయరండి.
స్కూల్లో పడ్డాడు అంటారేమో.
వాళ్ళ పిల్ల వాళ్ళు మా పిల్లలు ఏమన్నా మీరు చూసినా చూడకపోయినా స్వచ్ఛ భారత్ చేస్తాం మేము, చేస్తానా?
ఇప్పుడు నేను చూశాను కాబట్టి. ఏది పిల్లలతో చేయించారు. మీ పేరు సార్?
నా పేరు చెప్పాల్సిన పని లేదు నాకు, నీకు చెప్పాల్సిన పని లేదు నాకు.
ఏది ఎవరితో చేయిందము పని నువ్వు?
చేయించుకోండి, మీరు ఏం చేసినా పర్లేదు, మీకు నేను చెప్పాల్సిన పని లేదు. Swachh Bharat government చేయమన్నది వాళ్ళతో చేయిస్తాను అంతే.
Okay, thank you. బాలకారి పిల్లలతో, చదువుకునే పిల్లలతో ఇటుకలు మోయించమంది, ఇటుకలు మోయించమంది, ఇటుకలు వేసుక మోయించమంది.
చదువుకునే పిల్లలతో స్వచ్ఛ భారత్ శనివారం అని ఇటుకలు కాదు, వాళ్ళ పనులే వాళ్ళు చేసుకుంటారు, ఇటుకలు కాదు.
మరి వాళ్ళు ఏం చేసేది ఏంటి? చేసేది నా దగ్గర ఉంది, నేను వీడియో తీసాడికి వచ్చా.
ఏం చేసుకోండి, ఏం చేసినా పర్లేదండి, ఏం చేసుకున్నా పర్లేదు.
ఏది బెదిరిస్తున్నారేంటి?
మీరు మా గవర్నమెంట్ ఆర్డరు బెదిరించక్కర్లేదు, మా గవర్నమెంట్ ఆర్డరు state and central government, state and central government అండి.
బెదిరిస్తున్నారేంటి? పిల్లలతో ఇటుకలు మోయింతారా? ఏ గవర్నమెంట్ ఇచ్చింది ఆర్డర్ మీకు? ఏ గవర్నమెంట్ ఇచ్చిందండి ఇటుకలు మోయించమని? ఏదండి ఇటుకలు మోయించమని ఇచ్చిందా మీకు? ఇటుకలు మోయించమని, ఇటుకలు మోయించమని మీకు?
చేసుకోండి, మీరు ఎన్ని ఎక్కించుకున్నా పర్లేదు. ఇలాంటి వాళ్ళు ఇంతమంది చూసిందండి 15 సంవత్సరాలు సర్వీసు.
అయ్యో ఏది
మీరెవరండి అడగడానికి? You are the concern, మీరు ఎవరైనా నాకు మీరు ఎవరు?
అడుగుతారు. పిల్లలతో పని చేయించడం నువ్వు పిల్లలతో పని చేయించండి.
నో, నా పిల్లలు నా ఇష్టం చేస్తాను. You are the consent, you are the consent.
ఎవరు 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 మీ పిల్లలు? ఎవరు మీ పిల్లలు?
What you are?
వాళ్ళ తల్లిదండ్రులు మీరు సమాధానం చెప్తారా?
నీ ఏంటో చెప్పు.
ఆ కాల్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.